ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
లేపాక్షి మండలం కోడిపల్లి గ్రామంలో అమరవీరుడు చంద్రశేఖర్ రెడ్డి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి పదవ తరగతి మా మిత్రులు గురువులతో కోడిపల్లి గ్రామంలో విగ్రహాలకు పూలమాలతో చంద్రశేఖర్ రెడ్డి ఘాటు దగ్గర నివాళులర్పిస్తూ చంద్రశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేస్తూ వారి తల్లిదండ్రులకు సన్మానిస్తూ గురువులకు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మాతో పాటు కలిసి చదువుకున్న పాఠశాల మిత్రులు పద్నాలుగు సంవత్సరాల తర్వాత వారి మిత్రుని గుర్తు చేసుకుని వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వారి మిత్రునికి ఇస్తున్న ఘన నివాళి ఇది అని కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చోళ సముద్రం పదవ తరగతి బ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మిత్రులు సహకారంతో అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
తర్వాత అక్కడ నివాళులు అర్పించినారు. మీ అందరికీ భగవంతుడు చల్లగా చూడాలని, అలాగే మీ పిల్లలంతా బాగా ఎదగాలని మేము మాకు పిలిచి ఈ రోజు ఇక్కడ ఇంతటి ఘనకార్యం అంటే ఈ ఒక మంచి ప్రోగ్రాం పెట్టినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా అందరి తరపున. ఓకే
సార్, రెండు నిమిషాలు సార్. ఇది కంప్లీట్ అయిన తర్వాత యాక్చువల్లీ మీరు గురువులు చదువు చెప్పారు చంద్రశేఖర్ రెడ్డికి. అశ్వత్థమ్మను శాల్వాతో సత్కరి సత్కరించాలని అశ్వత్థమ్మ కృష్ణమ్మన కృష్ణమ్మ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఇది చాలా మెమరబుల్ ఈవెంట్. అర్థం ప్రతి ఒక్కరికి లైఫ్ లో మనకు గుర్తుంటది. ఈ ఎవరు ఎక్కడికి వెళ్ళకండి, క్లాస్మేట్స్ గ్రూప్ ఫోటో తీసుకోవాలి, దయచేసి వెయిట్ చేయండి.